ఇట్లనే వదిలేస్తే ఇంకా టూ మచ్ అయిపోతుంది అక్క.
చూడు, ఇగో చూడు
ఏ నేను ఏం చేయలేను, పిల్లలు ఆగమైపోతారు. ఎంతమంది జనాలు చూస్తుర్రాడా.
చూడు, చెయ్యి పట్టుకొని వెనుకొకళ్ళు అందరూ చెయ్యి దింపు.
నెక్స్ట్ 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 చూడు అక్క ఒక మాట, కొన్ని వేల మంది ఉన్నారాడ, వాళ్ళ మంది ముందు ఇట్లా తిప్పుతుండు ఇట్లా తిప్పుతుండు, నువ్వు నువ్వు ఆ వైఫ్ ఆమెనా?
ఇప్పుడు చెప్పు.
ఎప్పుడైనా నేను తీసుకుపోయినా బయటికి?
అది ఏడు
ఫైనల్ చేయక నువ్వు మాకు కూడా ఇంకో ఊకే అన్న ఇట్లా తిరుగుతుంటే మా పది మంది ఫోన్లు చేస్తున్నారు, మీ అన్న వాళ్ళతో తిరుగుతుండు, మీ అన్న వీళ్ళతో తిరుగుతుండు, నాకు ఎంత సిగ్గు అవుతుంది అక్క, బాధ అవుతుంది.
ఇప్పుడు చెప్పు, ఎంత బాధ అనిపిస్తుంది చెప్పు. మాకెంత బాధ అవుతుంది, అక్క కూడా ఎంత బాధ అవుతుంది ఆలోచి.
అలాగా ఫైనల్ చేస్తేనే సెట్ అవుతుంది, లేకపోతే
నువ్వు
చూడు ఎందుకు చేయను, ఎందుకు చేయను పిలిపి.
ఏమే ఇదేంది ఏంది
నువ్వు ఇక్కడ రారా, నువ్వు ఇక్కడ రా, నువ్వు ఇక్కడ రా అని చెప్పినా.
లైఫ్
ఏడిపోయాను నిన్ను, ఏడిపోయాను నిన్ను, ఏడిపోయా
తెలుస్తుంది కదా.
ఇంకే
ఏడిపోయాను అని అడిగినా చెప్పు.
నిన్న ప్రోగ్రామ్ ఉండే పోయినా.
ఏం ప్రోగ్రామ్?
ప్రోగ్రామా
ఆ ప్రోగ్రామ్ పేరేంటి?
ప్రోగ్రామ్ ఏం ప్రోగ్రామ్ అంటే ఫంక్షన్ ఉండే పోయినా నేను.
కరెక్ట్ అని ఏడా ఏడా
ఎంత ఈజీగా అబద్ధాలు ఆడుతున్నావు, ఎంత ఈజీ. జల్దీ
చూపి.
ఏంది
మనకి వేరే యూట్యూబ్ ఛానల్ నుంచి ఓ అగో సౌండ్ పెట్టాక
పంపించేసి ప్లీజ్ పెట్టు, సౌండ్ వస్తుంది పెట్టు.
కాదు, నాకు మండనికి చేపిస్తున్నావు, అర్థమైందా?
గైస్ వీళ్ళు ఉల్టా
నాకు మండ
ఏ ఇప్పుడు నేను
ఇప్పుడు చెప్పు మరి, చెప్పురా.
నా ఇష్టం తిరుగుతా, నా ఇష్టం తిరుగుతా, నా ఇష్టం.
మీద మీద అవునా అవునా? నాకు విడాకులు ఇచ్చి, నాకు విడాకులు ఇచ్చి నువ్వు ఏమైనా చేసుకో, అప్పుడు నీకు నాకు సంబంధం ఉండదు, కట్ అయిపోతుందా?
సరే తీసుకో తీసుకో పేపర్ రా. నేనే
నెత్తి వాళ్ళ కొట్టేసింది.
Show.
అమ్మా.
So welcome back to Pareshan family.
So welcome back to Pareshan family. ఇదైతే టూ మచ్ అయిపోయింది, ఇక మాకు కూడా అయితలేదు ఇదంతా, మేము కూడా కట్ అయిపోదామని అనుకుంటున్నాము. ఇంకెన్ని రోజులు ఇట్లాంటివి అయితే మేము చూడలేము. ఒకసారి వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమవుతుంది దీంట్లో ఎంత కరెక్ట్ ఉంది ఎంత రాంగ్ ఉందని. ఫస్ట్ ఒకసారి వీడియో అయితే చూపి పెట్టాలి మనది ఎట్లా పెట్టిండు.
పెట్టేస్తా పెట్టేస్తా.
సో మొన్న ఒక్కసారి ఫ్లాష్ బ్యాక్ గుర్తు చేసుకోరి, మమ్మల్ని ఎంత టార్చర్ చేసిండు. జస్ట్ ఏదో చిన్న వీకెండ్ పార్టీకి పోయినందుకు అంత టార్చర్ చేసిండు. ఈ రోజు ఆయన కూడా పోయిండు, ఆయన పోతే మంచి, మేము పోతే చెడు.
కానీ
ఇప్పుడైతే మొన్న మమ్మల్ని ఎట్లా కొట్టించిండు ఖుషితో, నా ఖుషి ఇంకా అన్న కలిసి పుల్లలు పెట్టి నన్ను ఎట్లా కొట్టించారు.
కానీ ఇప్పుడు పైకి పోయి ఉంటుంది చూడు, ఆయనకు చుక్కలు పుల్లా చూడండి.
ఇప్పుడు పెడతాం చూడు రచ్చా, చూడు కాలు ఎట్లా సినిమా చూపిస్తామో.
ఇక మీరు
నువ్వు కూడా అక్కనే సెట్ అవుతుంది.
అన్నకు అక్కడే సెట్ అవుతుంది మనం
మొన్న ఎన్నెన్ని మాటలు అన్నాడు, ఎంతెంత అబండాలు వేసిండు మా మీద.
ఎవరు చెప్పి
మేమన్నా పోయేసి ఫ్రెండ్స్తో ఆడుకున్నాం. అన్న చూడు చేతులు పట్టి ఎట్లా తిప్పుతున్నా, వీడియో పెట్టినావా?
జిగురు తిప్పి పాపం బాధపడుతున్నా.
పెట్టి ఇట్లా తిప్పుతుండు, ఆమె తిప్పుతుండు. ఆమె అక్కన అసలు అన్న లైఫ్లో ఎవరు అక్కనా జిగురా? అక్కను ఒకసారి అని తీసుకోవేండా. ఈ రోజు ఇండిపెండెన్స్ వచ్చింది అయినా అని కూడా అక్కకి ఇంక ఇండిపెండెన్స్ రాలేదు.
రాలేదు
It's my life, it's now or never.
రాలేదు పరిస్థితి ఏంది?
పరిస్థితి ఒక్కసారి
రైట్ రైట్ వచ్చి సీరియస్ సీరియస్ అబ్బాయి ఎట్లా అంటే ఇది ఎంతవరకు కరెక్ట్?
ఎట్లా కాదు అన్ని ఎక్కిచ్చేసేది అంతే కదా.
ఇది కరెక్ట్ కాదు భయ్, ఎంతవరకు కరెక్ట్ పాపం?
ఆ వీడియో తీసి ముంగడ కదా అంతే.
ఎంతవరకు కరెక్ట్ హర్ష చెప్పు.
అక్క అక్క
సస్తున్నాను.
అక్క నీకు ఒక విషయం తెలుసా మటుకు నువ్వు ఇంటి వదిలేసి పోతావు, నీకు అర్థమవుతున్నావా?
ఇల్లు వదిలేసి వెళ్ళిపో, పోడు వద్దాక బ్యాగ్. ఇప్పుడు ఈ విషయం చెప్తే నువ్వు ఇంటికి పోవు, సేపు ట్రాక్స్ మీదకి పోతావు.
అక్క నువ్వు నువ్వు అసలు నీకు అసలు నువ్వు ఇంత ఒకట దమాక్ లేదు అక్క నీకు.
ఏదో అయ్యా ఫస్ట్ మ్యాటర్ ఏదో చెప్పండి.
ఇంట్లో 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 ఉండి ఇంట్లోనే అయిపోతున్నావు, నీకు అర్థమవుతుందా?
ఇంత ఇంట్లోనే ఉండండి మరి, నాకు ఇద్దరు పిల్లలు ఉండ్రు మీలాగా అదే అర్థమైందా?
బయట ఏం సంగతి జరుగుతుందో నీకు ఏమైనా తెలుస్తుందా?
ఇగో మనం అడగడం వేస్ట్, మా చూపి డైరెక్ట్ నువ్వు అయిపోతుంది.
ఏ వద్దు.
చూపించుడు కదా, ఒక్క నిమిషం అక్క, మొన్న వీడియో చూసినా మేమేం చేసినాం?
ఇంట్లోనే ఉన్నా ఇంట్లోనే ఉన్నా అంటే ఇద్దరు పిల్లలు ఉండ్రు నా ప్రాణానికి. మీ అన్నకేంది?
అవక్క అక్క
ఆ నీ పిల్లలు ఉన్నారు, ఆయననేమో బయట.
అక్క మొన్న మేము పబ్ అయినందుకు అన్న గొడవ చేసిండు చూసినావు కదా, తిట్టిండు, మా తప్పు ఉంది ఓకే ఒప్పుకున్నాం, మేము ఫ్రెండ్స్తో పోయినాం ఓకే.
ఇక్కడికి రండి అంటున్నా. అవును అవును
ఇప్పుడు నీకు వీడియో చూపిస్తాం, దాంట్లో ఎంత న్యాయం అన్న అన్నది ఎంత కరెక్ట్, మా మేమెంత కరెక్ట్ చెప్పాలి.
నువ్వు చూస్తే కుక్కర్ కొట్టినట్టు కొట్టేసావు అన్ననైతే నువ్వు.
సరే ఒకటి ఏడికి పోయిండు
చెప్ప
ఎవరు
ఏడికని మేము చెప్పలేం,
నేను చెప్పము
మేము చెప్పలేం, మేము మా మేము పోలే మేము పోలే మేము
అంటే మీరు పోలేరు అన్నతో?
మేము పోలే.
మీరు పోలేరు,
మన ఊరి నుంచి చెప్పి మేము పల్లెం కాలేము.
దాంట్లో మేము ఉన్నామనుకో అక్క చెప్పుతాను ఫస్ట్ మమ్మల్ని కొట్టు, తర్వాత అయినా
చెప్పొస్తున్నాను కొట్టు మళ్ళీ కొట్టు,
మీరు పోలే.
కొట్టు,
మేము పోలే.
మీరు పోతే మిమ్మల్ని కూడా కొడతారు.
ఆ కొట్టు మాకు వీడియోలో కనిపిస్తే మాకు ఆడు కొట్టు
కొట్టేసాయి.
వీడియోలో కనిపిస్తే మాకు అడగదు అంతే.
మాకు కొట్టు
ఓపెన్ చేయి, ఓపెన్ చేయి, వీడియో చూపి అమ్మ,
ఓపెన్ చేసి
చూపియాలా?
అమ్మ చూపి అమ్మ
ఇగో ఇంకా ఆమె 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 ఎవరో చూసావు నువ్వు పిచ్చి ఆమె అయిపోతావు అసలు. ఆమె ఆమెతో ఎట్లా పోతాడు అనుకుంటే నువ్వు ఊహించు. ఆమె ఉందాడు అయితే.
పోతుంది.
ఆ చూడు ఒకసారి చూడు చూడు ఎవడో చూడు
ఫస్ట్ చూపి నువ్వు ఫస్ట్. నువ్వు ఇట్లనే వదిలేస్తే ఇంకా టూ మచ్ అయిపోతుంది అక్క.
చూడు ఇగో చూడు
ఏ నేను ఏం చేయలేను, పిల్లలు ఆగమైపోతారు. ఎంతమంది జనాలు చూస్తుర్రాడా?
చూడు చెయ్యి పట్టుకొని వెనుకొకళ్ళు అందరూ చెయ్యి దింపు చూడు.
నెక్స్ట్ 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 నెక్స్ట్
ఇప్పుడు చెప్పు.
ఇప్పుడు అక్క ఒక మాట, కొన్ని వేల మంది ఉన్నారాడ, వాళ్ళ మంది ముందు ఇట్లా తిప్పుతుండు ఇట్లా తిప్పుతుండు, నువ్వు నువ్వు ఆ వైఫ్ ఆమెనా? ఎప్పుడైనా నేను తీసుకుపోయిండా బయటికి?
అది ఏడు
ఈయనకు ఉండాలి కదా ఫస్ట్.
అది పోతుంది ఆయన దగ్గర.
అవునక్క, ఇట్లాంటి వాళ్ళు వంద మంది ఉన్నారు, వస్తారు, మనోళ్ళు చక్కగా ఉండాలి ముందు.
ఆయన పోతారు ఆడాలు వంద మంది ఉంటారు.
పాపం మీరు చూడు, నేను బాధ తట్టుకోలేకపోతున్నా, నేను ఎట్లా
ఏడి మీ అన్నగాడు ఏడి?
వీడైతే ఇగో ఏడుస్తున్నాడు చిక్కిపోయి.
చిక్కిపోయినాడు.
ఇప్పుడు చెప్పాక నువ్వు ఇప్పుడు చెప్పు,
అక్క ఇది ఏదో ఒకటి ఫైనల్ చేయక్క నువ్వు. మాకు కూడా ఇంకో ఊకే అన్న ఇట్లా తిరుగుతుంటే మా పది మంది ఫోన్లు చేస్తారు, మీ అన్న వాళ్ళతో తిరుగుతుండు, మీ అన్న వీళ్ళతో తిరుగుతుండు, నాకు ఎంత సిగ్గు అవుతుంది అక్క, బాధ అవుతుంది.
ఎంత బాధ అనిపిస్తుంది చెప్పు. మాకెంత బాధ అవుతుంది, అక్క కూడా ఎంత బాధ అవుతుంది ఆలోచి.
చెప్పిండ్రు మంచి పనే చేసిండ్రు.
మనం కాకపోతే
మరి
చెప్పి నేను ఒప్పుటా ఫస్ట్ వాళ్ళని పిలవండి, వాళ్ళు ఏం చేయాలో చేస్తా అంటున్నా.
నువ్వేం నువ్వు చేసే ముందు ఒకటి గుర్తు చేస్తున్నాక, నువ్వు లైఫ్ లేట్గా బయటికి పోయినాక, లైఫ్ లేట్గా బయటికి పోయినా
అర్థమైందా? చెప్పు.
ఎప్పుడైనా పబ్బు పోయినావా?
తీసుకోలే పాపకైతే ఒక్కసారి కూడా పోలే.
ఏడికైనా తీసుకోపోయినా పబ్బుకి అసలు చూసినావా? తీసుకోవాలి
పబ్బు ముఖమే చూడలే అసలు.
ఆ సిగ్గుండాలా?
ఆమెని పబ్కి తీసుకోపోయి ఇట్లా తిప్పుతుండు ఇట్లా తిప్పుతుండు
అదే చెప్తున్నా కదా, సిగ్గు శరం లేదు. పెళ్ళాం పిల్లని వదిలేసి వేరే తిరుగుతుంటారా?
కాదక్క. ఇప్పుడు ఇండిపెండెన్స్ అంటే ఏంది? ఈ రోజు ఇండిపెండెన్స్ వచ్చింది నీకు, నీ నీ లైఫ్లో రాదా నీకు అసలు?
రాదు, లేదు, అసలు ఆమెకి
స్వతంత్రం రాదా నీకు?
ప్రతి ఇండియన్కి వచ్చింది
ఇండిపెండెన్స్ లేదు.
ఈ నాలుగు ఈ నాలుగు గోడలే.
ఇండిపెండెన్స్, ప్రతి ఇండియన్కి వచ్చింది, నీకు రాలే, ఇంకా రాలే.
ఇగో ఇగో ఈయనే ఈయన ఇండిపెండెన్స్ డే ఆమెకి.
ఇప్పుడు నువ్వు
అలా చెప్పు, ఒక మాట చెప్పు.
మొన్న కూడా రాఖీ రోజు టూ మచ్ చేసిండు, నువ్వు చూసినావు, టూ మచ్ చేసిండు, ఇజ్జత్ తీసేసిండు.
ఇజ్జ తీసేసి కాదు అయినా కానీ
అరే పెళ్ళం ఇట్లా తీస్తున్నా, అరే నన్ను ఇట్లా తిడతారు కొంచెం కదా.
లేదు అసలు లేదు, మాకైతే అసలు విరక్తి పుడుతుంది.
అదిగా అక్క అసలు
ఎంతో మంది ఫోన్లు చేస్తారు
నాకే వచ్చింది
అది కాదక్క, అసలు నువ్వా భార్య ఆమెనా? జనాలకి అర్థంగా అయితలేదు ఈడ. చెప్పు.
రాత్రి అంతా ఫోన్లు నాకు, మీ అన్న వాళ్ళతో తిరుగుతుండు, మీ అన్న వీళ్ళతో తిరుగుతుండు.
అరే అది కాదు భాయ్,
ఏంటక్క ఇది?
మా అన్న సిగ్గుశరం వదిలేసి బట్టలు ఇప్పి తిరుగుతున్నా అని
ఫోన్లో మొత్తం
ఏం చేయాలక్క?
చెప్పొద్దా?
పడుతున్నాం.
ఆయన నువ్వు ఇట్లా పట్టించుకోకపోతే ఆయన ఇట్లా తయారైతే నీ ఇష్టం, అమ్మ మమ్మంటే పోతాం.
ఇంకెంత పట్టించుకోవాలా? పట్టించుకోకపోతే అని అంటే ఏం చేయాలా?
పట్టించుకోని కాదు, దుమ్ము దులపాలి, దుమ్ము దులపాలి నువ్వు.
ఏం చేయాలా? అవునా?
అక్క ఒక్క నిమిషం అక్క, ఇంకో
ఇదే మాట గుర్తుపెట్టుకో.
చల్ రైట్.
ఇంకో ఇంకో కింద పోయినా కాదు, ఒక
కింద పోయినాక మా తేడాలు వచ్చినాయి అనుకో,
ఈ ఇంట్లో పిలిపిస్తాం.
ఫస్ట్ ఇది ఆగు, ఫస్ట్ క్వశ్చన్ ఒకటి అడుగుతున్నా.
పిలిపి పిలిపి
మూడు నెలల నుంచి కింద ఎందుకు ఉంటుండు?
ఎందుకుంటుండు?
ఎవరు వాళ్ళు ఉంటుండు?
ఎవరు ఫోన్ చేసి మాట్లాడుతున్నారు?
ఎవరు తిండి పెడుతుండు? ఎవరు తిండి పెడుతుర్రు?
ఆయన ఎందుకు వస్తాడు?
అగో చక్కగంట, మళ్ళా చక్కగంట.
ఎవరు? అమ్మ నువ్వు చక్కగా తీసుకోకపోతే ఈడికి వస్తుంది మరి.
టేస్టులు నచ్చినాయంట. ఏం మసాలా కలుపుతున్నావు చెప్పు.
అరే అన్నం పెడితే నువ్వు కరెక్ట్ అన్నం పెడితే ఆ కింద ఎందుకు అడుగుంటాడు?
ఎందుకు కరెక్ట్?
అక్క అయ్యో
ఇట్లా తయారవుతాడు.
అవునా? నేను ఎట్లే?
నువ్వు కరెక్ట్ ఉంటే ఇప్పుడు చెప్తున్నా బరాబర్, నువ్వు కరెక్ట్ ఉంటే కింద ఒకటే అనుకోడు, వాళ్ళతో పంపుకోడు.
నేను ఎప్పుడు ఎట్లే? ఇన్ని రోజులు ఎట్లే నేను? ఎందుకు? అవునా?
ఒక్క చెప్,
ఎందుకు కరెక్ట్ ఉందా నాకు?
అన్నం ఎందుకు పెడతలేవు ఆయనకు?
ఎండ పెడుతున్నా
అన్నం ఎందుకు పెట్టావు? అన్నం పెట్ట
మరి ఎందుకు?
నువ్వు పెట్టినావా?
నువ్వు పెట్టినావు, నువ్వు ఉపాసించినావా?
నువ్వు పెట్టినావా? నువ్వు పెట్టినావా?
అవును ఆ మరిగా నువ్వు చక్కగా పెట్టకనే ఆయన కింద పడుకుంటున్నా, అట్లా
అగో అగో
నాకు మస్తు కోపం తెప్పిస్తున్నావు కట్టప్ప.
పోతుంది.
నేను మొత్తం ఇట్లా
నిజంగా
సరే, ఇంత నా మీద
ఇది
మొత్తం
కోపం, ఆయన మీద
ఇది చూడు, ఇది చూడు,
చెప్తున్నా, అర్థమైందా?
చూపి, ఆయన మీద చూపి.
మనిషికి ఆకలి ఇంపార్టెంటా, వైఫ్ ప్రేమ ఇంపార్టెంటా?
కడుపు ఊటంగా నింపాలి భార్య అన్నప్పుడు.
ఫస్ట్ ప్రేమ. ప్రేమ లేదు, ప్రేమను మర్చిపోయేలా చేస్తుండు, నువ్వే చేస్తావు.
ఎవరు నేనేం చేస్తలే అందుకే.
అరే సిగ్గులేని కొడుకా,
సరే
రెండు రోజులు తిండి పెట్టకపోతే వస్తాడు.
మూడు నెలలు తింటుంటే అన్న నీకు పెళ్ళం పిల్లలు లేరా? పైకి పోయి మెక్కు అని చెప్పని చేతనైతే లేదా?
చెప్తా ఉంటా.
గుడ్డు అని
ఆయన పిల్లలు మందు పెట్టి కుక్కర్లు వేసి డ్రమ్ములే చంపేస్తున్నాడు భూలు ఆయనకు, అందు గురించే
అగో అగో
అని చెప్పిండా?
ఆయన బాధపడుతుండు. ఎవరు అన్నాడు, అన్నాడు ఆయన, ఆయన అన్నాడు ఇగో నువ్వు కిందికి ఏమైనా పంపిస్తే ఆయన మాకు తినిపించిన తర్వాత తింటుండు తెలుసా, అంత అంతుంది, నువ్వేం చేసినావు ఏమో నీకే తెలియాలి.
అని చెప్పిండా? నువ్వు అన్ని చెప్పిండా? నువ్వు అన్నావా? అవునా?
అక్క
ఇప్పుడు నా దగ్గర కింద తింటే మా అన్న మా ఇష్టం, మా అన్న
నా రైట్స్ ఉన్నాయి, నువ్వేంటే గొప్పవా?
అక్క ఫస్ట్ డీల్కి రమ్మాను అక్క, డీల్కి రమ్మను.
అన్న అన్న మా ఇష్టం అది.
ఇంకో ఇవన్నీ వద్దు, అక్కతో కొట్లాడొద్దు, మనమంతా ఒకటి,
అవన్నీ కాదు, నేను చెప్పింది
అందరం ఒకటి అక్క పోనీ అక్క సారీ.
మనమంతా ఒకటి.
ఇప్పటి నుంచి అన్నం పెట్టా, అన్న
అవసరం లేదు.
అన్నం పెట్ట అది సూపర్ సూపర్.
కన్నమే పెట్టా. చల్ రైట్ రైట్. ఇగో ఇగో నీ నీ మంచి
పెడతావా? ఆ జిగురు ఏందో దానికి.
జిగురుని కుక్కను కొట్టినట్టు కొడితే ఏ ఆడపిల్లైనా భయపడుతుంది అన్న దగ్గర రానికి. అక్క గుర్తుపెట్టుకో అక్క.
బరాబర్ చెప్తున్నా. ఆడికి పోతుండు అంటే నువ్వు నువ్వు ఏమంటలేవు కాబట్టి పోతుండు, నువ్వు చూసుకోవాలి నువ్వు.
రైట్ నాడు నాడాక
అరే మెంటలోడా, నేను ఎందుకు ఏమన్నా రా, కింద మీద వాతలు ఉన్నాయి కనిపిస్తలేవు, అర్థమైందా?
చూద్దాం చూద్దాం ఇప్పుడు మేము చూద్దాం.
పైన స్టైల్ స్టైల్ బట్టలు వేసుకొని కవర్ చేస్తుండు.
బట్టలు వేసుకొని కవర్ చేస్తుండు.
మంచి
చూసిన అక్క ఎట్లా మాటలు పెట్టింది కింద పైన అన్ని కవర్ చేయడానికి స్టైల్ బట్టలు వేసుకొని తిరుగుతుండు.
కింద అందరికీ కనిపిస్తలేదు, అందరికీ కనిపిస్తలేదు. అందుకే అందరు చూడేటట్లు ఇప్పుడు కావాలి మాకు, చూపియాలి నువ్వు.
ఇప్పుడు చూడక నడక నడక ఇర్ఫాన్ పాపం
ఇప్పుడు పెట్టు షాటుకు బట్టలు కనిపిస్తలేదు అంటున్నావు కదా.
కింద కిందికి వచ్చినాక మాట ప్లేట్లు మార్చుడు, మాటలు మార్చే లెక్కలు చూసింది అనుకో, అప్పుడు చెప్తా.
ఎవరు మేము ఎందుకు మారుస్తాము? నీకు లైవ్ లో చూపించినాంగా.
చూడు చూడు తండ్రి ప్రేమ లేక ఎంత చిక్కిపోయిండు చూడు.
ఏడుస్తు
అయ్యో నిజం చెప్తున్నా, మమ్మీ పప్ప కైకు నీచే సోరా అని అడుగుతుడు రోజు ఈయన.
స్కూల్కే పోతలేడు పాపం తండ్రి లేక. ఎవరు మరి ఎందుకు పోతా అంటే జిగురుతో.
పోతా అంటే
నేను అన్న పెట్టా నీ దోస్తు, ఇగో నీ దోస్తు, నీవు జిగురుతో తిరుగుతుంది కాబట్టి అందుకే
పాపం బుకార్ బి ఆయా, జ్వరం కూడా బుకారాయా కైకు పప్పాకెళ్ళి చూడు పాపం
అవును జ్వరం వస్తున్నాయి మార్నింగ్ నుంచి.
పాపం
చిక్కిపోయిండు.
అదే
అక్క ఏం చెప్పాలా అయితలేదు ఇక అని చెప్పేసి.
అయిపోయింది, అలా అయిపోయింది. నా చేతిలో చూడు చూడు చూడు, అర్థమైందా?
చూస్తాం. ఇప్పుడు నువ్వు చెప్పుడు కాదు, మాటలు కాదు, వచ్చినాక చూపియు.
వచ్చినాక ప్లేట్ మార్చి అప్పుడు చెప్తాను పని.
చూడు నేను మారుస్తాడు నేను అట్లా ఆగక్క.
అన్నా అన్నా ఎటున్నా అన్నా అన్నా అక్క ఇంటలేదన్నా నేను బతకా అంటుంది అక్క.
అరే ఆగక్క, నువ్వు ఎందుకు అక్క అట్లా చేస్తున్నావు అక్క?
ఇగో నాకు నన్ను ఆపిన అనుకో, మీకు మంచిగా ఉండదు చెప్తున్నా.
అక్క వద్దా అక్క అన్నా అంతే.
ఇప్పుడు ఎప్పుడు మా మీద కొట్టినట్లు మా కొట్టినట్లు కాదు, మీ ఆయన తప్పు చేసినప్పుడు చూపియాలి మేము.
ఈరోజు నీ లైఫ్ నీ చేయలేదు అక్క.
నీ చెయ్యి
ఇప్పుడు అక్క అన్న మా మీద కూడా వేసేసారు అక్క, ముందే చెప్తున్నాము అన్న మన మీద కూడా చెప్పేస్తారు.
మేమున్నామంటాడు అక్క, ఇది నీకు తెలిసిందే, మేముంటే మేము రాము.
మేమున్నా రాము తెలుసు నీకు అందరి
ఇంకో ప్రూఫ్లు ఇంపార్టెంట్ మనకి, ప్రూఫ్లు ఫోన్లు ఉంటాయి, ఫోన్లో మేము లేము.
అంతే.
ఏమైనా అంటే మధ్యలో దేనికైనా ఆపుతుంటే నువ్వెవరు నువ్వెవరు అంటుండే మధ్యలో నన్ను.
మరి నువ్వెవరు? వేరే
పెళ్ళి చేసుకున్న మంచి మాటలు వస్తారు నాకు తెలియదా?
వేరే
అప్పుడు
ఏదో ఒకటి చేయాలక్క, ఫైనల్ చేస్తేనే సెట్ అవుతుంది, లేకపోతే
చూడు
నువ్వు సైలెంట్
కాదు.
ఎందుకు చేయను, ఎందుకు చేయను పిలిపి.
ఏమైంది? ఇదేంది?
నువ్వు ఇక్కడ రారా, నువ్వు ఇక్కడ రా,
ఉండా అంటుందా అన్న?
ఏంది?
లైఫ్
నువ్వు ఇక్కడ రా అని చెప్పినా.
ఎందుకు?
మాట్లాడాలి.
ఏమైంది?
ఏందా నిన్ను ఏడిపోయినా,
ఏమైంది?
మాట్లాడాలి తెలుస్తా కదా.
నువ్వు ఏయ్ నువ్వు ఇంకే ఏం భరించినావు?
నిన్ను ఏడిపోయినా, నిన్ను ఏడిపోయినా ఏం అర్థమైందా? ఇక నాకు పేషెన్స్
ఏంది?
నీ
లేదు,
ఎందుకు?
చరిత్ర బయట
అర్థమైందా?
ఎందుకు?
పడ్డది,
దేనికి ఏమైంది?
ఎందుకా
నీకు తెలియదా అన్న?
నీ చరిత్ర బయట పడ్డది.
నీకు తెలియదా
దేనికా
ఏదిరా?
ఏం చేసినావు తెలియదా?
నిన్ను ఏడిపోయినా అని అడిగినా చెప్పు.
నిన్న ప్రోగ్రామ్ ఉండే పోయినా.
ఏం ప్రోగ్రామ్?
ప్రోగ్రామా
ఆ ప్రోగ్రామ్ పేరేంటి?
ఏం ప్రోగ్రామ్ అంటే ఫంక్షన్ ఉండే పోయినా నేను.
కరెక్ట్ అని ఏడా
ఫంక్షనా?
ఎంత ఈజీగా అబద్ధాలు ఆడుతున్నావు, ఎంత
ఏడా
దడ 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 దంచుడే గుండెల్లోకి పీడి దిన్.
ఏంది ఏడ గులికినా ఏడ పోయినా నేను?
ఎవరితో ములికినావు? ఇక్కడదే వీడియో జల్దీ.
చూపి మనకి వేరే యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చేసిన.
ఏంది
ప్లే పెట్టు, సౌండ్ వస్తుంది పెట్టు.
అగో సౌండ్ పెట్టాక
అది? ఆగు నేను చెప్తా ఏమైంది.
ఆగిగో ఇగో నా తమ్ముడు
మళ్ళీ చూపి, మళ్ళీ
నన్ను
ఒక్కరోజు నన్ను తీసుకోవాలి, నా తమ్ముడు ఇట్లా ఆడలేడు.
ఏంది అదే జిగురుతో
ఎంతమంది చూస్తున్నారు?
జిగురు ఎవరు? వెనకాల చూడు ఎంతమంది చూడు.
వంద మంది చూస్తున్నారు. నీకు పేరుంది కదరా, మరి అప్పుడు నీ పేరు ఖరాబ్ కదా?
ఇగో ఆగు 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 నేను చెప్తా.
వేరే మంచంలో కురుకుతుంటే
ఈ బట్టలేంది అసలు?
ఆగు
ఖరాబ్ కదా?
బట్టలు
ఇగో దాంట్లో ఊపి ఆగు చూపి దాంట్లో. ఇగో వీళ్ళకు వీళ్ళ కోపం ఎందుకు ఆగు నేను మాట్లాడు నేను నేను చెప్పిన తర్వాత చెప్పు.
ఏంది తాగినావా? తాగి తాగి నషలో ఏం చేస్తున్నావు తెలియదా? లేదంటే తాగే పెళ్ళమనుకొని ఊహించుకున్నావా?
పెళ్ళామనే అనుకుంటుండు, ఊహించుకుంటలేడు.
ఆగు నేను మా
పెళ్ళామే ఆమె.
ఇగో నేను
చెప్పు.
బట్టలు బట్టలు
చెప్తా నేను చెప్తా ఇను నేను చెప్తా నేను చెప్
ఏ చెప్పుడు కాదు, నేను నీ ఇజ్జత్ తీయాలి ఇప్పుడు. బయట పెట్టాలి. ఇక్కడదే ఇక్కడదే నీ నీ బట్టలు
ఆగు నేను చెప్తా. ఇగో మీ వీళ్ళ
బట్టలేంది?
నువ్వేంద్రా? నీ బతుకు
బట్టలేదు.
ఇది ఒక ఫ్యామిలీ మ్యాన్ బట్టలా?
బిచ్చ. నిజంగా చెప్తున్నా, ఒకప్పుడు మంచిగా ఉండే, ఇప్పుడు అస్సలు అస్సలే నాకు.
ఫంక్షన్ అని చెప్పి అక్క, ఫంక్షన్ అని చెప్పి
నా పిల్లల కాబట్టి చెప్తున్నా, పిచ్చ అనిపిస్తుంది నాకు. గాడు చెప్పరాసి అట్లనే అనిపిస్తుంది.
ఇగో ఇగో అయితే
మొన్న
ఏంటి
వీళ్ళు వీళ్ళు నాకు చెప్పకుండా పక్కి పోయినందుకు నేను కూడా నేను కూడా వీళ్ళకి కోపం తెప్పియాలని నేను చిక్కు పోయినా.
మేము కూడా పోయినప్పుడు మేము మేస్త్రి చచ్చిపోయిండు కాలేజ్ అని అబద్ధాలు ఆడితే నువ్వు ఎందుకు చెప్పలే అన్న?
అరే
మరి ఫంక్షన్ అని ఎందుకు చెప్పినావు?
ఏం చెప్పాలి అది ఇరికిస్తున్నా నీకు అర్థమవుతలేదు.
ఫంక్షన్ అని చెప్పి పబ్బుకోయిండు.
అరే వేసిన కొడుక తీసుకోను తీసుకో.
తీసుకోండి.
అట్లా డాన్స్ లేంది
దాంట్లో వీళ్ళకి
అంత వేల మంది చూస్తున్నారు,
వేల మంది
మండిపోయామని
వేల మంది చూస్తున్నారు దాంట్లో.
నీకు నన్ను ఎప్పుడైనా తిప్పినావారా?
మీరు హైలైట్ ఇరికిస్తారు.
అరే వేసిన కొడుక నన్ను ఎట్లా నన్ను ఎప్పుడైనా తిప్పినావా?
నువ్వు ఇనో నేను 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 ఇను నేను చెప్తా.
నన్ను ఎప్పుడైనా నాతో ఎప్పుడైనా డాన్స్ చేసినావా?
అది పబ్కి తీసుకుపోయినా
ఏం వీళ్ళ కోపం తెప్పి
నన్ను పబ్కి తీసుకోయినా ఒక్కసారైనా?
మేమెవరము, మాకెందుకు కోపం తెప్పియాలా?
మేమెవరు?
మీ సరే మీకు నీకెందుకు ఎక్కిస్తారు?
ఎందుకు తెప్పిస్తున్నా?
భార్య ఈమెనా? ఆమెనా? భార్య ఎవరు? ఆమె తీసుకుపోయినావా?
కాదనిపించదా?
జిగురుది అన్నది పెద్ద పెద్ద స్క్రీన్ లో పెద్ద పెద్ద ఫోటోలు వస్తున్నాయి.
ఫోటోలు వేయించిండు.
నీది ఎప్పుడైనా వచ్చిందా? నీది వేపిస్తుండే, ఒక్కళ్ళు వేపిస్తుండే, మీరిద్దరు ఉన్నది వేపించకపోతుండే.
వచ్చిందా? ఏపీయకుండా ఎందుకు ఎందుకు
ఎందుకు వేపిస్తలేడు? ఎందుకు వేపిస్తలేడు?
కాదురా, నీకు సిగ్గుతాను అన్నీ వదిలేసినావా నువ్వు?
ఎందుకు ఎందుకు?
పది వంద మంది చూస్తుంటే దాంతో డాన్స్ చేస్తుంటే అప్పుడు మరి ఎవరు చూడడా?
అరే
అప్పుడు పేరు ఖరాబ్ కదా? ఖరాబ్ కదా?
నేను చెప్తున్నా వాళ్ళని మండిపియనికి నేను జిగురుని
ఏం చెప్పినావు?
మీ మా మమ్మల్ని వండిపోయానికి
మండిపోయానికా
తీసుకుపోయినా. జిగురుని అడుగు,
ఇంకెన్ని చేస్తాడు,
నువ్వు
జిగురుని
ఇంకెన్ని చేస్తాడు?
వాళ్ళని మండిపోయినాక
ఫోన్ చేయి,
మాకేమో
అర్థమవుతున్నా
జిగురుని ఫోన్ చేయి,
అక్క,
వేసినా కొడక.
జిగురుని ఫోన్ చేయి.
మాకెందుకు మండుతుంది అక్క? నీకు మండడానికి చేపిస్తుండు, నీకు అర్థమైతలేదు.
అదే అదైతే బయటికి ఆడలా కాదు, నాకు మండనికి
ఆయన ఎంజాయ్మెంట్కి ఎంజాయ్మెంట్కి పోతుండు.
గాయస్ వీళ్ళు ఉల్టా
చేపిస్తున్నావు. అర్థమైందా?
చూస్తురు కదా.
నువ్వు నీ బతుకు ఏంది నా బతుకు?
ఇగో నేను చెప్ అరే నీ బతుకు అరే
నా బతుకు
చూసినాక
అది కొట్టకనా అన్న, ఎందుకు
ఏమన్నా అంటే
అన్నా కొట్టద్దానా?
కొడుతున్నావు?
అన్నా కొట్టద్దానా?
ఏంది ఏంది
ఈ మధ్యలో ఏం అడిగినా నీకెందుకు నీకెందుకు అని అంటావు.
మాటలు మాటలు మాటలు
నీకెందుకు నీకు నీకెందుకు నీకెందుకు
నేనెవరు నీకు? నువ్వెవరు? అవునా?
మాటలు
జరుగు
ఎందుకు నాకెందుకు
మాటలతో మాటలు.
జరుగు అన్న దెబ్బలు తాకు.
నాకెందుకు హక్కు లేదు? నాకెందుకు రైట్స్ లేవు?
దీన్ని పెళ్ళానా ఉంచుకున్నదన్నా?
ఏం రైట్స్ లేవు?
తొందరగా
జరుగు
చెప్పేసి
దీన్ని పెళ్ళానా ఉంచుకున్నదన్నా అని అడిగినా
చేసిన ఫోన్ చేసిన
జరుగు.
చెప్పు ఫస్ట్ చెప్పు.
వస్తుంది, ఫోన్ చేసిన ఆగక్క.
జారిపోతుండక్క.
నేనెవరు ఇప్పుడు చెప్పు మరి.
ఇప్పుడు నేను
పెళ్ళానా ఉంచుకున్నదా మరి చెప్పురా.
నీ అక్క నీ అమ్మ కరా
ఏమైతుందిరా? ఎందుకు
కొట్టనిస్తలేడు, కొట్టనిస్తలేడు.
ఎందుకు కొడుతుంది?
కొట్టనిస్తుంది
ఆగు, ఫస్ట్ చెప్పని, ఎందుకు కొడుతున్నావు చెప్పు ఫస్ట్.
నాకు చెప్పని, ఆగు నాకు చెప్పని.
ఎందుకా
అరే
అసలు ఏమైందంటే
అరే
నవ్వెందుకు మీకు? ఇంత సీరియస్ నేను ఇంత ఇంత బాధపడుతుంటే నీకు నవ్వెట్లా వస్తుంది?
ఎందుకు కొడుతున్నావు అక్క? కాదక్క, నువ్వు ఎందుకు కొడుతున్నావు మా ఆయనని?
నవ్వెట్లా వస్తుంది?
నేను చెప్తా, ఆమె కొట్టకు, ఆమె తప్పు లేదు,
అమ్మా
చెయ్యి లేపనిస్తలేడంట అక్క.
కాదు, అసలు ఎందుకు కొడుతుంది చెప్పు.
నీ సంసారం చెప్పలేను.
ఆమె తప్పు లేదు నేను చెప్తా. ఆగు ఆగు నేను చెప్తా,
చెప్పు చెప్పు.
అసలు ఏమైందని
ఆగు.
అయ్యో నీ అక్క కొట్టు, దీన్ని కొట్టు, కొట్టు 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 ఇంకా కొట్టు.
నువ్వు వద్దు నువ్వు వద్దు. ఇగో నేను చెప్పింది నువ్వు విను.
నన్ను ఎందుకు కొడుతురు?
ఈ మాట ఈడికనే నేర్చుకుంది.
ఇగో చెప్పింది నేనే ఇందాక తెచ్చుకున్నావు, ఇంకా ఇంటుంటేనే ఉండి ఇక.
ఆగు ఆగు.
నేను చెప్పింది నాకు
అరే ఈనోవా
గుండుగా ఏమైంది చెప్పు. లొల్లి పెడుతున్నావు మా అందరి మధ్యలో.
చూడక్క చెప్పినందుకు చూడు.
ఈనో నేను చెప్పింది నేను. మనం ఎందుకు పోయినాం వాళ్ళకు ఓవర్ కోపం.
ఏడికి పోయినాము, ఏమైనా?
అబ్బా అక్క
ఆగు, క్లారిటీ
నేను ఎంత సీరియస్ కాకపోతుండే కదా.
ఇగో మొన్న వీళ్ళు మమ్మల్ని మోసం చేసి పబ్లకు పోయిర్రు. వాళ్ళకి మండిపోయినకి మేము పోయినాము.
అయితే
నువ్వెవరు వానికి?
బాధపడుతున్నావు
ఆడపిల్లనే
వాళ్ళు వచ్చి
అరే
అక్క అక్క
నీకెక్కారు, నువ్వు ఎక్కించుకున్నావు.
ఆడపిల్ల అని అంటున్నావు. కొంతమంది చూసిన వీడియో వంద మంది ఆడపిల్లనే అనుకుంటారు.
అవును
ఎందుకు ఆడపిల్ల అనుకుంటారు?
అర్థమైందా?
అనుకుంటే ఏమైంది?
అక్క అక్క ఇగో
మమ్మల్ని వదిలేస్తుందా?
ఆయన పప్పులు ఎవరు దొరకలేరా? ఈ మధ్యనే డాన్స్ చేయాలా? వేరే ఎవరు దొరకలే?
ఏ నీకెందుకు గుండుగానే ఎవరితో చేస్తే
అక్క చూడక్క
ఇగో
లే హర్ష,
అన్నది.
నేను ఒక ఇప్పుడు అంత
ఏడన్నా
ఇప్పుడు నాకు
అంత చెప్పినా కూడా
ఆమె కోసం కొడుతుండేది, ఆమె కోసం.
ఎందుకు కొడుతున్నావు?
చెప్పి
అయ్యో నువ్వే
అమ్మ చేయి లేపింది, నీ మీ చేయి లేపింది ఇప్పుడు వెనకకెళ్ళి నీ మీ చేయి
గుండుగా నువ్వే
అరే కట్టప్ప, అరే అరే నువ్వు ఆమె
లేపుతుంది. కట్టప్పలేదు ఏం లేదు. చెయ్యలేపిస్తలేడు ఆమె మీద.
అరే నేను సీరియస్ తీసుకొని
ఎందుకు
నువ్వు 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 ఆమె గురించి ఏం చేస్తున్నాను?
నన్ను ఎందుకు నవ్వుతున్నావు? ఏం దాని గురించి ఏం చేస్తున్నావు?
నువ్వు మళ్ళా మంచి అని చెప్పినా కదా.
ఏం దాని గురించి ఏం చేస్తున్నావు?
నీకు ఆమె గురించి
మండిపియనికా
నీకు నమ్మకం లేదా మా ఆయన మీద?
ఏ నువ్వు
సారీ, మీ ఆయన మీద నీకెందుకు?
నీ మీద లేదా మా తల్లి నమ్మకము? నీ మీద లేదా నమ్మకం?
నువ్వు బయటికి పో, అవసరం లేదు, బయటికి పో.
నువ్వు ఆమెను ఎందుకు ఏమనిపిస్తలే? నాకు అది చెప్పు.
ఏం అరే ఆమె తప్పు లేదు, వీళ్ళని మండిపోయానికి చేసినామంటే
మాదే తప్పు, మాదే తప్పు, మా తప్పు.
దగ్గర ఓపు కొడుతుంది అనవసరంగా.
సీరియస్, నేను సీరియస్
ఏంది నువ్వు?
ఎందుకు కొడుతున్నావు అక్క అసలు నువ్వు?
సీరియస్. అరే ఏం
అంత కొట్టకు.
ఏంది జరుగు.
జరుగు.
ఎందుకు కొడుతున్నావు? ఊకూకే మళ్ళీ చెయ్యి ఎందుకు ఇస్తున్నావు?
నువ్వు ఫస్ట్ ఇక్కడ నిల్చొని మాట్లాడిపిస్తావు కదా, మాట్లాడి
ఏం ఏం మాట్లా ఆగు, ఏం
మాట్లాడు.
మాట్లాడు,
మాట్లాడుతావు చెప్పు.
ఎందుకు తీసుకొని పోయినావు?
ఆగు, నా ఇష్టం తిరుగుతా, నా ఇష్టం తిరుగుతా, నా ఇష్టం.
మీద మీద అవునా? అవునా? నాకు విడాకులు ఇచ్చి, నాకు విడాకులు ఇచ్చి నువ్వు ఏమైనా చేసుకో,
కొట్టకుండా మాట్లాడక.
సరే తీసుకో తీసుకో పేపర్ రా.
అప్పుడు నీకు నాకు సంబంధం ఉండదు, కట్ అయిపోతుందా?
నేనే
కొట్టకుండా మాట్లాడక, ఎందుకు కొట్టి
అదే కోపం రా.
వీడు నువ్వు
మాట్లాడుతున్నావు ప్రతిసారి?
నేను
దానికోసం నాకు విడాకులే, నేను కూడా సిద్ధం ఉన్నా.
అరే నువ్వే నీకు మంచివా గాడిదివా నీకు
ఇస్తాడేమో మరిగా.
మరేంది ఏంది?
అర్థమైతే ఏంది ఈడ నుంచోని మాట్లాడంటూ మాట్లాడుతున్నా.
అవునా? ఇప్పుడు ఇప్పుడు విడాకులు ఇస్తానులే.
అగో చెయ్యిలు ఎందుకు పెడుతున్నావు నువ్వు?
ఏ చేయలేను.
ఊకే
ఏం మాట్లాడుతున్నా?
మాట్లాడితే అసలు బాగుంటది. ఎందుకు కొడతావు అక్క?
ఏ ఏ
ఏంది ఏం
ఎందుకు కొడతావు?
జరుగు, చేతి
జరుగు,
అన్న మీ అక్క మీద
చేతి
ఏంది
చెయ్యేస్తుంది అన్న మీ
ఎందుకు ఆపుతున్నావు? దాన్ని కొడుతున్నాను మధ్యలో.
కొట్టకుండా మాట్లాడు, ఎందుకు కొడుతున్నావు?
ఏంది?
ఏంది?
అరే
అరే అరే మమ్మల్ని కొడుతు.
నడు బయటికి నడు,
ఈ గుండెగా కొట్టు, కొట్టు, కొట్టు.
బయట.
అన్న
అక్క నీ గురించి చేస్తాం అక్క మేము.
ఎవరు నాకు
ఎందుకు
వాళ్ళని ఎందుకు కొడుతున్నావు? వాళ్ళని ఎందుకు కొడుతున్నావు?
దెబ్బ తాకుతుంది,
వాళ్ళని ఎందుకు కొడతావు?
జరుగు జరుగు జరుగు.
కొట్టు, లోపడున్నాడు లోపడున్నాడు.
ఏ నువ్వు
ఏంది?
బరాబర్ నాకే సపోర్ట్ చేస్తాడమ్మా. అమ్మా బావా బావా బావా.
వద్దు వద్దు.
ఏమంత ఏమంతం ఉంది?
ఏ ఆగు మన మన
ఇగో నీకేం కావాలో అవన్నీ ఇను, నీకేం కావాలో అవన్నీ ఉంచుకో, నీకేం కావాలో అవి ఉంచుకో.
మా వాడు అంటే మంచిగా ఉండదు చెప్తున్నా. మా వాడు ఎందుకు అన్నది ఫస్ట్ అది చెప్పు.
నాకు అవి మాత్రం ఇమ్రాన్ ఇచ్చేసా అంతే.
అన్న అన్న
అక్క అక్క అక్క
అన్న అనిపి అన్న అనిపి
అన్న
అన్న
అనిపి
అనకపోతే నిన్నే కొడతా, నిన్నే కొడతా.
అన్న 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 చెప్పు,
అన్న అచ్చా చెప్పే
అనిపి అనిపి
అన్న చెప్పు, అన్న చెప్పు.
చెప్పు.
శివ అయినా చచ్చిపోతా కానీ అన్నాను మాత్రం
నువ్వు
నేను అనను అన్నాని. ఇక కొడుతుంది, నన్ను కొడుతుంది.
అక్క అక్క నీ గురించి కొడుతుంది అక్క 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 ప్లీజ్ అక్క అక్క ప్లీజ్ అక్క అక్క అక్క
ఈ గుండుగాడే, ఈ గుండుగాడే.
తిరుగు పో, తీసుకొని తిరుగు రేపు
చెప్పాలా మరి? నేను కూడా అట్లే
చూసినా చూసినా
అట్లా ఆ క్యారెక్టర్
తీసుకొని తిరుగు.
మాట్లాడినాడు ఇట్లా మాట్లాడు.
చూస్తురా ఇట్లా కొడుతుంది చూడు, కుక్కని కొడుతుంది.
నీలాగా బరి తెగించిన దాన్ని కాదు, అర్థమైందా?
అన్నా నీ మీద ప్రేమతోనే ఇవన్నీ చేస్తుందన్నా.
అన్ని వదులుకొని సిగ్గుశరం వదులుకొని తిరుగుతలే నేను.
మనం పోయే చెప్పకు.
అన్నా నేను వేరే వాళ్ళతో చూడలేక ఇవన్నీ చేస్తుందన్నా. నీ మీద ప్రేమ అన్నా.
నువ్వు కోపం కోపం ఒకటే చూస్తున్నావు.
అది అర్థమైతలేదు.
నీ మీద అర్థమైతలేదు. కొడుతుంది కొడుతుంది.
బాగాలేనప్పుడు ఎవడు చూసిండ్రా? కాలు బాగాలేనప్పుడు సిగ్గుచరం లేకరా?
అయ్యో అయ్యో నా కాలు బాగాలేనప్పుడు నా మంచిగా అయినాయి నా నేను ఇగో గైస్ నేను చెప్తా ఈ జనాలకు నేను చెప్పాలా.
అవునా? ఎట్లా మంచిగా?
సో గైస్ ఇది ప్రామిస్ చేసి చెప్తున్నా, నిజంగా నేను మీ ఒక అన్నకి thanks చెప్పాలా. ఆ అన్న ఇది పంపించకపోతే ఈరోజు నా కాళ్ళు గీళ్ళు. సో గైస్ నేను నిద్రకి చాలా బాధపడుతుండే, చాలా టెన్షన్ అవుతుండే నాకు, నిద్ర ఉండకపోతుండే, ఎవరైనా కాలు ఒత్తుతూనే నేను వండుకుంటుండే. కానీ ఒక అన్న నాకు ఇది పంపించిండు అనమాట, యష్ అని. నేను కింద డీటెయిల్స్ కూడా ఇస్తా అన్నది. సో అన్న thank you so much అన్న, ఇది ఈ ఆయిల్ అయితే పంపించిండు. నేను నిజంగా అంటున్నా, ఈ ఆయిల్ మీరు ఉట్టి పెట్టుకొని వండుకురు అనుకో ఫుల్ నిద్ర వచ్చేస్తుంది. మళ్ళా రేపు మార్నింగే లేస్తారు. మీ ఇదని కాదు, నేను ఎందుకు చెప్తున్నా అంటే నాకు దానివల్ల మంచి జరిగింది. మీ ఇంట్లో ఎవరైనా పెద్ద మనుషులైనా ఉండని, ఎవరైనా పెరాలసిస్ వచ్చిన వాళ్ళైనా ఉండని, ఇంకా ఎవరికైనా నిద్ర రాదు, ఖాళీ నార్మల్ ఇట్లా పెట్టుకొని పండుకున్నా కానీ నిద్ర ఆటోమేటిక్ వచ్చేస్తుంది. ప్రతి ఒక్కళ్ళకి నిద్ర అనేది చాలామందికి రాదు. బట్ ఈ అన్న నాకు ఇది యష్ అని నాకు పంపించిండు. ఇది ప్రమోషన్ గిమోషన్ ఏం కాదు, మీకు ఇది ఇది కావాలి అంటే యూస్ఫుల్ అవుతుందనే నేను చెప్తున్నా.
యూస్ఫుల్ అవుతుంది అని చెప్పి
ప్రమోషన్ అట్లుంటే నా వీడియోలో ముందే పెడుతుండే. So guys thank you thank you so much అన్న, అనిల్ అన్న ఇది పంపించినందుకు. అండ్ నిజంగా అంటున్నా, అన్న ఇది యూజ్ చేసిండంట, మళ్ళీ నాకు రిఫర్ చేసిండు. సో గైస్ మీ అందరికీ చెప్తున్నా, ఎవరికైనా మీ ఇంట్లో పేరెంట్స్ అయినా ఉండని, ఎవరైనా ఉండని, మమ్మీ డాడీ ఎవరైనా ఏజ్ అవుతున్నప్పుడు నువ్వు నొప్పిలు అనేది స్టార్ట్ అవుతుంది. సో ఇది పెట్టుకుంటే మాత్రం ఏ నొప్పి ఉండదు, ఏముండదు, ఒక్కరు కాలు వస్తే అవసరం కూడా లేదు, మంచి నిద్ర పోవచ్చు. సో గైస్ ఎవరికైనా కావాలంటే నేను కింద కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్నా. ఇది నాకైతే అన్న ఫ్రీగా పంపించిండు. ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ ఉంది బాటిల్ రేటు. నేనైతే ఇప్పుడు దాకా ఇదే యూజ్ చేస్తున్నా, మళ్ళీ నేను ఎక్స్ట్రా కూడా తెప్పియలే, నాకు నాలుగు పంపించిండు. మీకు ఇప్పుడు దాకా అయితే నాకు అవసరం పడలే, బట్ నాకు ఫ్యూచర్ మొత్తం ఇన్ కేస్ నాకు ఏం పెయిన్స్ ఉన్నా ఏమున్నా ఇదే వాడతా. మా మమ్మీకి కూడా ఇదే. నేను అంటున్నా చిన్న ఇంత లిక్విడ్ చాలు, రూమ్ మొత్తం వాసన నిండిపోతుంది. గైస్ ఎవరికైనా కావాలంటే తీసుకోరి. అండ్ ఇంకోటి చెప్పాలా ఏంటంటే, నేను మళ్ళీ ఈమెతోనే తిరుగుతా.
అయ్యా
ఓ అక్క ఈమె దొరికిపోయింది.
ఈమెతో తిరుగుతాను, నన్ను
నీ అమ్మ వాళ్ళకు సంసారం.
కొడుతుండు కట్టప్ప నన్ను.
దా.
It's my life, it's now or never.